ఉంచావు కాబట్టి నీకు కుమారుడు జన్మించాడు. మరి క్రియలు లేకుండా అబ్రహాము నీతిమంతుడుగా ఎలా అవుతాడు? కాడు. కాబట్టి దేవుడు ఏం చేసిండు, ఒక టెస్ట్ పెట్టిండు మనందరికీ కూడా ఒక టెస్ట్. క్రియలు నీకు కొన్ని కొన్ని అనుకూలిస్తాయి, కొన్ని కొన్ని అనుకూలించే, నువ్వు వస్తావా రావా, చేస్తావా చేయవా. నేను కూడా ఇక్కడ ఇక్కడ రెండో అధ్యాయం తీయండి, పద్నాలుగు వచనంలో, రెండో అధ్యాయం యాకోబు రాసిన పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగు వచనంలో, నా సహోదరులారా, పేజీ నెంబరు రెండు వందల పదకొండు, యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగో వచనము, నా సహోదరులారా,
క్రియలు లేనప్పుడు
క్రియలు లేనప్పుడు
క్రియలు లేనప్పుడు
ఎవడైనా
ఎవడైనను తనకు విశ్వాసము కలదని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనం?
ఎవడైనను తనకు విశ్వాసము కలదని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనము?
అట్టి విశ్వాసము రక్షింపగలదా?
అట్టి విశ్వాసం అతనిని రక్షింపగలదా? హల్లెలూయా. అంటే క్రియలు లేకపోతే విశ్వాసము కూడా రక్షించలేదట మనల్ని. ఓ యేసు ప్రభు బాగు చేస్తాడు, మంచిదే, విశ్వాసం ఉంది, నువ్వు అక్కడికి వస్తే కదా దేవుడు బాగు చేస్తాడటంటే దేవుడు బాగు చేస్తాడు, దేవుడు బాగు చేస్తాడు అని అనుకున్నది సమరయ స్త్రీ. కానీ విశ్వాసంతో క్రియలు కూడా చేసింది ఏంటంటే వచ్చింది. హల్లెలూయా. ఆ ఇంట్లోనే కూర్చొని నేను నాకు దేవుడు బాగు చేస్తాడులే అంటే మరి క్రియలు, మందిరం ఎందుకున్నది, గుడి ఎందుకున్నది, ఆరాధన ఎందుకున్నది? క్రియలు. మనం వెళ్ళాలి, జన సమూహముగా కూడి ఆయనను ఆరాధించాలి, సమూహముగా జనులతో కలిసి ఆయనను ఆరాధించాలి. అందుకనే ఇక్కడ పద్దెనిమిది వచనం చదువు. అయితే
అయితే ఒకడు నీకు విశ్వాసమున్నది, నాకు
పదిహేడు వచనం కంచె చదువు నాన్న, పదిహేడు చదువు.
అలాగే విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమైనదగును.
అలాగే విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమైనదగును. అంటే ఏంది? అంటే ఏంటిదంటే మృతమైనదంటే ఏంది? మృతం అంటే ఏంది? చనిపోయినదని. అంటే క్రియలు లేకపోతే నీ విశ్వాసం చచ్చిన దానితో సమానము. క్రియలు లేకపోతే, మనము పనులు చేయకపోతే మనకున్నటువంటి విశ్వాసము చనిపోయినట్టేనట. అంటే జీవము లేదు మన విశ్వాసములో. అందుకని అంటాడు, అలాగే విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒంటిగానే ఉండి మృతమైన దగును. అయితే ఒకడు నీకు విశ్వాసం ఉన్నది, నాకు క్రియలున్నవి, క్రియలు లేకుండా నీ విశ్వాసమును నాకు కనపరచుము, నేను నా క్రియల చేత నా విశ్వాసమును నీకు కనపరతునని చెప్పును. దేవుడు ఒక్కడైనా నీవు నమ్ముచున్నావు, అలాగు నమ్ముట మంచిదే, దయ్యములు నమ్మి వణుకుచున్నవి. వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనదని తెలుసుకొన గోరుచున్నావా?
నిష్ఫలము తెలుసుకొనవచ్చు.
మీ పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠము మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా? ఇక్కడ చెప్తాడు, మీ పితరుడైన అబ్రహాం. ఇప్పుడు అబ్రహాం కాడికి వెళ్ళాలి మనం. హల్లెలూయా. ఇప్పుడు ఇక ఇక పక్క పేజీలకి వెళ్ళండి, ఇరవై రెండో అధ్యాయంలోకి. ఇప్పుడు ఆ పితరుడైనటువంటి అబ్రహాం ఏం చేసిందంటే, ఇదిగో నీ కుమారుని నాకు. అబ్రహాం ఎలా బయలుదేరాడట? విశ్వాసమును బట్టి బయలుదేరిండట. ఇదిగో తన విశ్వాసమును బట్టి చూడకుండానే అబ్రహామా నువ్వు బయలుదేరు, నీ కుమారుని నీకై ఒక్కడైనా ఒక కుమారుని తీసుకొని బయలుదేరు అన్నాడు. మోరియా పర్వతమునకు బయలుదేరు అంటే బలి అర్పించడానికి అంత దూరం వెళ్ళాలనా? వెళ్ళిండు. ఎందుకు వెళ్ళిండు? విశ్వాసమును బట్టి వెళ్ళిండు. అంటే ఆయన తెలిసింది విశ్వాసమును బట్టి, విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడనైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో మనం కూడా ఓపికతో పరిగెత్తాలట. పరిగెత్తాలి కానీ ఓపిక, మనం చాలా విశ్వాసంగా జాగ్రత్తగా ఉండాలి. అందుకనే అబ్రహాము విశ్వాసం ఉంది. డెబ్బై ఐదేళ్ళప్పుడు పిలిచిండు, వంద సంవత్సరాలకు కుమారుడు పుట్టిండు, అయినా విశ్వాసం ఉంచిండు, అయినా మంచిగా పెంచిండు, పెద్ద చేసిండు. ఒక పన్నెండు సంవత్సరాల ఏజ్ రాగానే దేవుడు అడిగిండు, ఇదిగో అబ్రహామా నీకు ఒక్కడ ఒక్కగానైనటువంటి ఒక్క కుమారుని ఇస్సాకుని, ఎందుకంటే షారాకు పుట్టిన కుమారుడే కదా ఇస్సాకు, ఆ ఆ ఇస్సాకుని తీసుకుని నాకు బలిద్దురా అన్నాడు. ఆయనకి ఎట్లా ఉంటుంది చెప్పండి? ఒక్క కొడుకు వంద సంవత్సరాలకు పుట్టినోడు బలి ఏమంటే ఎలా ఉంటుంది? ఎంతో బాధపడుతూ, ఎంత బాధపడ్డాడో అసలు ఇక ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడో తెలియదు. కానీ మూడు రోజులు ప్రయాణం చేస్తా అంటే ఆ కుమారుడు ఇస్సాకు ఎంత విధేయత కలిగినవాడు తెలుసా? పోతా అంటే, నానా మనము బలి అర్పించడానికి వెళ్తున్నాం కానీ బలి పశువు ఏది అని అడిగిండట. హల్లెలూయా. ఏమడుగుతాడట? ఆ ఆ రెండవ అధ్యాయంలో మొత్తం ఉంటుంది అన్నట్టు ఇదంతా ఇదంతా తన పని ఇక్కడ అంటాడు ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముతో, ఏడవ వచనం చదువుతాను, ఇరవై రెండో అధ్యాయము. ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముతో నా తండ్రి అని పిలిచాను. అందుకతడు ఏమి నా కుమారుడా అనెను. అప్పుడు అతడు నిప్పులు కట్టెలను ఉన్నవి కానీ దహన బలికి గొర్రెపిల్ల ఏదని అడగగా, ఆ కొడుకు అడుగుతాడు తండ్రిని. అడిగితే తండ్రి చెప్తాడు ఎనిమిదో వచనంలో, అబ్రహామా అబ్రహాము నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రె పిల్లను చూచును అని చెప్పాను. హల్లెలూయా. ఇక్కడ చెప్తాడు కుమారునితో అంటాడు అబ్రహాము, దేవుడే చూచుకొనును. హల్లెలూయా. దేవుడే గొర్రె పిల్లను చూసుకుంటాడు అన్నాడు. ఇక్కడ అసలు విశ్వాసం, ఇది విశ్వాసం. అక్కడ క్రియలు, విశ్వాసంతో దేవుడు చూసుకుంటాడులే గొర్రె పిల్లని. దేవుడు గొర్రె పిల్లేదు నాన్న, నాన్నగారు అంత మంచి మర్యాద పిలిచేటోళ్ళు ఎవరున్నారు ఇప్పుడు? అంటాడు నా కుమారుడా దహన బలికి గొర్రె పిల్లను దేవుడే చూచుకొను అని చెప్పాను. అలాగ వారిద్దరు కూడి వెళ్ళి దేవుడు తనతో చెప్పిన చోటికి వచ్చినప్పుడు అబ్రహాము అక్కడ బలిపీఠమును కట్టి కట్టెలను చక్కగా పేర్చి తన కుమారుడును ఇస్సాకును బంధించి ఆ పీఠము పైన ఉన్న కట్టెల మీద పెట్టిండు కుమారుణ్ణి. ఆ కుమారుడు ఏం చెప్తాడు? కుమారునికి తెలియదు.
కట్టెలన్నీ ఏరుకొత్తాడట. దానబలికి ఈరోజు మా నాన్న మంచి వేస్తాడు, దానపల్లి వేస్తాడు దేవుని, కానీ కుమారుడే కట్టెలు తెస్తాడు, కుమారుడే పేరుతాడు. ఎట్లుంటుంది చెప్పండి ఒక్కసారి ఆ సన్నివేశం ఆలోచించుకోండి. కట్టెలన్నీ పేరుతాడు, తండ్రికి ఎట్లుంటుంది? తండ్రికి ఎట్లుంటుంది? ఆడ క్రియలు విశ్వాసంతో వచ్చిండు, కానీ విశ్వాసం ఉన్నది క్రియలు ఉన్నాయి, రెండు ఉండాలి. ఒకటి ఉండి ఒకటి లేకపోయినా కష్టమే. ఒక చెయ్యండి ఒక చెయ్యి లేకపోతే చాలా ఇబ్బంది కదా, అంతేనా? లెఫ్ట్ రైట్ రెండు ఉంటేనే కదా, రెండు కళ్ళు ఉంటేనే కదా. అయితే తను ఏమనుకుంటున్నాడంటే అన్నీ ఏరిండు, కట్టెలన్నీ ఏరిండు, అన్నీ ఏరిన తర్వాత చిన్నగా కుమారుని కాలు చేతులు కట్టేసిండు. ఏం చేసిండు? కాలు చేతులు కట్టేసిండు. పది వచనం, అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా యెహోవా దూత పరలోకం నుండి అబ్రహామా అబ్రహామా అని అతన్ని పిలిచాను. కత్తి కూడా పట్టుకున్నాడు అండి. ఇక ఏడవలే, ఆడ కూర్చున్నాడు, ఎంత బాధపడ్డాడో ఎంత ప్రార్థన చేసుకున్నాడో తెలియదులే, కానీ ఇక రడీలు కట్టెలు పేర్చిండు. ఒక్కడే కొడుకు, వంద సంవత్సరాలకు పుట్టాడు. కట్ కత్తి ఇట్లా కత్తి పట్టుకున్నాడు బలి అర్పించడానికి. కత్తి పట్టుకుని కత్తి పైకి లేపిండు కూడా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకతడు చి అందుకతడు అబ్రహామా అబ్రహామా అని పిలువంగానే అందుకతడు చిత్తము ప్రభువా నేనున్నానని వెంటనే చిత్తం ప్రభువా అన్నాడు. అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము. అది విశ్వాసం. విశ్వాసం ఉంది, చేతులు సుత్తా చేతులు సుత్తా చేసినాక సుత్తా చేసినాక సుత్తా కాదు, చేయకముందుకే చూడాలి. హల్లెలూయా. ఇది మనం చెప్పుకోవడంలో చాలా ఈజీ. ఎవరైనా సేవకుడైనా సరే, విశ్వాసులైనా సరే, ఎవరైనా కానీ చెప్పుకోవడం మనకు చాలా ఈజీ. కానీ హే నిప్పులో నడిచిండట అని అనుకున్నాడు ఈజీ, నోటి మాటతోటి అనుకుంటాను, నడితే తెలుస్తుంది, నిప్పులో నడితే తెలుస్తుంది. ఎట్లుంటుందండి? సింహ బోన్లో వేసిండట దానియేలు అంటే ఆ సింహ బోన్ కాడికి నువ్వు పోతే తెలుస్తుంది ఎంత ఘోరమంటే అంత అంత పరిస్థితి. ఎందుకంటే మరి భార్యకి చెప్పిండో లేదో కుమారుని తీసుకొని పోతానని, మరి భార్య చెప్తే పోనిస్తుంది అనుకున్నాడో లేదో, ఏ ఎక్కడ ప్రార్థన ఎక్కడ దేవుడు ఉకో అని అన్నాము ఒకవేళ చెప్తే, కానీ చెప్పలేదు. కంతగట్టిండు యజమానుడు ఏం చేసినా నా నా భర్త ఏదైనా మంచిదే చేస్తాడు అనుకున్నది. అప్పుడు అతడు ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకము, అతనినేమి చేయకము, నీకు ఒక్కడయ్యున్న నీ కుమారుని నాకు ఇయ్య వెనుతీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనబడుచున్నదని అను. హల్లెలూయా. అంటే దేవునికి తెలియదా? ఒకవేళ నేను బలి అర్పించడానికి పోతే ఇతడు ఆగిపోతాడని దేవునికి తెలియదా? అంటే టెస్టు ప్రతిదీ మనకు పరీక్ష ద్వారానే మనం పాస్ కావాలి తప్ప పరీక్ష పెట్టకుండా మావాడు పాస్ అవుతాడని దేవుడు అట్లా అంగీకరించాడు. పరీక్ష అనేది మనకు ఖచ్చితంగా ఉంటుంది. టెస్ట్ అనేది చదువుకున్నావు, టెస్ట్ అంతా చదువుకున్నావు, పరీక్ష ఎందుకండి ఆ ఎగ్జామ్ రాయాలి, ఎగ్జామ్ రాస్తేనే మనకు మార్కులు వస్తాయి తప్ప నేను కూడా ఎనిమిదో తరగతి అంతా చదివినా తొమ్మిదో తరగతి అంతా చదివినా చదివేసిన అంటే సరిపోదు. వాళ్ళు ఎగ్జామ్ రాయాలి, పరీక్ష రాయాలి, ఆ పరీక్షలో మనం పాస్ కావాలి.
అందుకనే ప్రతి విశ్వాసి జీవితంలో విశ్వాసి పాస్ కావాలి, సేవకుడు పాస్ కావాలి, వినేవారు కూడా పాస్ కావాలి మన దేవునిలో. అందుకంటాడు, నాకు తీయ వెనుతీయలేదు గనక దేవునికి భయపడవాడు అని ఇందువలన నాకు కనబడుచున్నది. అంటే ఇప్పుడు చూసిండు కాబట్టి కనబడుతుంది అన్నాడు. అంటే విశ్వాసం అనేది ఒక అట్లుంటుంది. అంటే ఇప్పుడు క్రియలు లేకపోతే విశ్వాసం ఏమైపోద్దండి? మృతం. మనం చాలా విశ్వాసం గొప్పది, విశ్వాసం గొప్పదే, కానీ విశ్వాసకు తగ్గట్టుగా మనం ఏం చేయాలంటే క్రియలు చేయాలి. హల్లెలూయా. అందుకని చూడండి పంతొమ్మిదో వచనం, అప్పుడు అబ్రహాము కన్నులెత్తి చూడగా పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొట్టేలు వెనక తట్టును కనబడెను. అబ్రహాము వెళ్ళి ఆ పొట్టేలును పట్టుకొని తన కుమారునికి మారుగా పెట్టి దహన బలిగా అర్పించెను. గట్టిగా చప్పట్లు కొడదాము, హల్లెలూయా. ఆ కుమారునికి బా బదులుగా ఒక పొట్టేలట చిక్కుకుందట, కొమ్మ కొమ్ములతోటి ఇట్లా పొదల చిక్కుకున్నదట. చిక్కుకుంటే వెనక నుంచి చూసింటే వెనక బాగా అరే పొట్టేలు, మంచి గొర్రెపోతు పొట్టేలు తీసుకొచ్చి దాన్ని వధించిందట. అంతకన్నా ముందుగా విశ్వాసంతో ఏమన్నాడు, పని వాళ్ళతో ఏమన్నాడు, మేము మళ్ళీ వస్తాము.
మేము తిరిగి వస్తాం.
కుమారుడు అన్నాడు, డాడీ మరి గొర్రె పిల్లేది? దేవుడే చూసుకుంటాడు. హల్లెలూయా. అందుకనే ఇక్కడ అంటున్నాడు, అబ్రహాము ఆ చోటికి యెహోవా ఈరే అని పేరు పెట్టెను, అందుచేత యెహోవా పర్వతం మీద చూచుకొనును నేటి వరకు అది చెప్పబడును. హల్లెలూయా. అందుకనే యెహోవా ఈరే అని మన పాట పాడతాం కదా, అన్నిటినీ చూచు యెహోవా ఈరే అంటే ఆయనే చూచుకొనును. మన పాట పాడతాం. ఏమని పాట పాడతాం?
యెహోవా ఈరే చూచుకొనును.
సర్వము సమకూర్చును. ఇది ఆరాధనల పాట మనం పాడతాం. ఎట్లా పాడతాం? యెహోవా ఈరే చూచుకొనును, అన్నిటిని చూచుకొనును. ఆ యెహోవా ఈరే, యెహోవా ఈరే, ఆయనే చూచుకొనువాడు. అంటే సమస్తమును చూచుకున్నాడు. మనం పాట పాడతాం, ఆరాధన చేస్తాం. ఒక్కొక్కసారి యెహోవా ఈరే ఏంది, యెహోవా ఈరే అంటే ఆయన చూసుకున్నాడు, చూసుకున్నాడు, ఆయనే చూసుకుంటాడు, అన్నీ ఆయన చూసుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు ఆ చోటుకి యెహోవా ఈరేను పేరు పెట్టిన ఆ పర్వతం కూడా ఇప్పటికి నేటి వరకును ఉన్నది. అలాగనే దాని మీద చూచుకున్నాడని నేటి వరకును చెప్పబడును. యెహోవా దూత రెండో మారు పరలోకం నుండి అబ్రహామును పిలిచి మళ్ళా పిలిచిందట, నీవు నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని, పదహారు వచనంలో అంటాడు, నీవు నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని ఈయ వెనుక తీయలేదు, ఈ కార్యం చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలన సముద్ర తీరమందలి ఇసుక వలన నీ సంతానము నిశ్చయముగా విస్తరింప చేసేదనని నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరచుకొందురు.
ఈయ వెనుక తీయక ఈ కార్యం చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును విస్తరింపజేయదు. నీ సంతతి వారు తమ శత్రువుల స్వాధీనపరచుకున్నారు.
హల్లెలూయా. అందుకనే అక్కడి నుంచి నీ సంతానం ఇసుక రేళ్ళవనే అవుతుంది అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
కాబట్టి మళ్ళీ యాకోబు పత్రికలోకి వెళ్దాము, అయిపోయింది త్వరగా. అయితే ఇక్కడ అంటున్నాడు, విశ్వాసము లేకపోతే నా సహోదరులారా, లేనప్పుడు ఎవడైనా తనకు విశ్వాసము కలదని చెప్పిన యెడల ఏమి ప్రయోజనము? అందుకంటున్నాడు ఇరవై ఒకటి వచనములో, మన పితరుడైన అబ్రహాము మన కుమారుడైన తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠం మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా? రైట్. ఇప్పుడు ఎట్లా పొందిండు? క్రియల వలన తీర్పు పొందిండు. మనం కూడా క్రియలే, క్రియలు లేకపోతే మనము విశ్వాసము మృతము. అందుకంటాడు విశ్వాసము అతని క్రియలతో కూడిన కార్యసిద్ధి కలుగచేసిననియు క్రియల మూలముగా అతని విశ్వాసము పరిపూర్ణమైనదని గ్రహించుచున్నాము. క్రియల మూలముగా విశ్వాసం పరిపూర్ణమైందట. హల్లెలూయా. అంతకుముందు పరిపూర్ణం, మనం ఇంకా పరిపూర్ణం అంటే క్రియల వలన మనం విశ్వాసాన్ని పరిపూర్ణులుగా పరిపూర్ణులుగా మనము చేసుకుంటాము. ఇరవై నాలుగో వచనం అంటాడు. ఇంకా ఇరవై మూడో వచనంలో అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. ఇరవై మూడో వచనంలో అను లేఖనము నెరవేర్చబడెను మరియు దేవుని స్నేహితుడు అతనికి పేరు కలిగిందట. క్రియలు చేసినప్పుడు చూసిన వాళ్ళు అతను దేవుని స్నేహితుడు అండి. ఇప్పుడు మనల్ని ఎంతమంది అనుకుంటున్నారండి దేవుని స్నేహితుడు అని? ఎవరైనా అంటారా? బయటికి వెళ్ళినప్పుడు ఎవరైనా ఓ ఈయన దేవుని స్నేహితుడు అండి అంటారా? అసలు ఎప్పుడైనా మనం ఆ పేరు వస్తుందా? రాదు, ఎవరికైనా రాదు. ఎంత మంచి పనులు చేయి, ఎంత చేయి, ఎంత చేయి, దేవుని స్నేహితుడు అండి అతడు. మనల్ని చూడంగానే ఓ ఆయన దేవునికి స్నేహితుడు అండి అనాలంటే దేవుని బిడ్డ, దేవుని స్నేహితుడు. అబ్రహామును చూసి అనుకునేటోళ్ళట ఓ ఆయన దేవునికి స్నేహితుడు అండి. మనుషులు విశ్వాస మూలము మాత్రమే కాక క్రియల మూలమున నీతిమంతులని ఎంచబడుననియు మీరు దీని వలన గ్రహించి తిరిగి ఇరవై నాలుగు వచనములు చదివాను. అటువలే చూడండి, ఇంకా రహాబు అని వేశ్య కూడా దూతలను చేర్చుకొని వేరొక మార్గమున వారిని వెలుపలికి పంపించినప్పుడు క్రియల మూలముగా నీతిమంతురాలని ఎంచబడిన గదా. ప్రాణము లేని శరీరం ఎలాగూ మృతమో క్రియలు లేని, ఇరవై ఆరు వచనం, క్రియలు లేని విశ్వాసము మృతం. ప్రాణం లేకపోతే శరీరం ఎలాగ మృతమైపోతుందో క్రియలు లేకపోతే విశ్వాసం అలాగే మృతమైపోతుంది. ఇక్కడ అంటున్నాడు రాహాబును గురించి కూడా ఒక మాట చెప్పాడు. ఆ మాట చదువుకుని మనం ముగించుకుందాము. యెహోషువ గ్రంథము ఆరవ అధ్యాయాన్ని తీసినట్లయితే ఇరవై
అయితే యెహోషువ ఆ వేశ్య ఇంటికి మీరు ఆమెతో ప్రమాణం చేసినట్లు ఆమెను ఆమెకు కలి కలిగిన వారందరినీ అక్కడి నుండి తోడుకొని రండని దేశమును వే వేగుచూచున్న ఇద్దరు మనుషులతో వేగుల వారైన మనుషులు పోయి రాహాబును ఆమె తండ్రిని ఆమె తల్లిని ఆమె సహోదరులను ఆమె కలిగిన వారందరినీ వెలుపలికి తోడుకొని వచ్చి.
అయితే యెహోషువ ఆ వేశ్య ఇంటికి వెళ్ళి మీరు ఆమెతో ప్రమాణం చేసినట్లు ఆమెను ఆమెకు ఆమెకు కలిగిన దానిని అక్కడి నుండి తోడుకొని రండి, నా దేశమును వేగుచూచు ఇద్దరు మనుషులతో చెప్పగా వేగుల వారైన ఆ మనుషులు పోయి రాహాబును ఆమె తండ్రిని ఆమె తల్లిని ఆమె సహోదరులను ఆమెకు కలిగిన వారిని అందరినీ వెలుపలికి తోడుకొని వచ్చింది. హల్లెలూయా. మరి ఇరవై ఐదో వచనం చూడు ఇక్కడ.
ఉమ్.
రాహాబును వేశ్య యెరికోను వేగు చూచుటకు యెహోషువ పంపిన దూతలను దాచిపెట్టి ఉండెను ఉండెను కనుక అతడు ఆమె ఆమెను ఆమె తండ్రి ఆమెకు బ్రతకనిచ్చెను.
రాహాబు వేశ్య యెరికోను వేగులు చూచుటకు యెహోషువ పంపిన దూతలను దాచిపెట్టి యుండెను గనుక అతడు ఆమెను ఆ ఆమె తండ్రి ఇంటి వారిని ఆమెకు కలిగిన వారిని అందరినీ బ్రతకనిచ్చెను. ఆమె నేటి వరకు ఇజ్రాయేలీల మధ్య నివసించుచున్నది.
ఆమె
హల్లెలూయా. అంటే క్రియల వలన ఒక వేశ్య కూడా ఏమైపోయిందంటే ఒక ఇజ్రాయేలీలతో నిలబడిపోయింది. ఆ ఎరి ఆ యొక్క పట్టణమంతా, ఆ కూలిపోయిన ఆ పట్టణమంతా, నశించిన ఆ పట్టణమంతా కత్తివాత చేత హతమైనా కానీ ఆమెను మాత్రం మాత్రము బ్రతకనిచ్చారు. ఆమె రక్షింపబడ్డది. అందుకని మత్తయి సువార్త చూసుకుందాం. ఇక్కడ మత్తయి సువార్తలోనికి వెళ్దాము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చివరిగా మత్తయి సువార్త చూసుకుందాము. ఆమె పేరు ఇక్కడ మత్తయి సువార్తలో యేసు ప్రభు అటువంటి జననములో రాయబడి ఉన్నది. యేసు ప్రభు జననములో ఆమె పేరు ఇక్కడ ఉంటుంది. ఐదో వచనము. ఇక్కడ యేసుప్రభు పుట్టుకలో యేసుప్రభు పుట్టుక గురించి ఆ వంశావళి ఉంటుంది. ఇక్కడ అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసు క్రీస్తు వంశావళి అయిన తర్వాత ఐదో వచనం చదువు. నయస్సోను షల్మానును కనెను, షల్మాను రాహాబునందు బోయాజును కనెను, ఆ రూతునందు ఓబేదును కనెను, ఓబేదు యెషయిని కనెను, యెషయి రాజైన దావీదును కనెను.
సల్మాను బోయాజు బోయాజు రూతునందు ఓబేదును ఓబేదు యెషయిని యెషయి రాజైన దావీదును కనెను.
ఇక్కడ చూసినట్లయితే షల్మానును కనెను తర్వాత రాహాబునందు బోయాజును కనెను. ఆమె ఎవరిని కన్నదో తెలుసా? ఆ రాహాబు బోయాజును కన్నది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆమె యేసుక్రీస్తు వంశావళిలో చేర్చబడ్డది. ఎట్లా చేర్చబడ్డది అంటే క్రియల ద్వారా. నాకు విశ్వాసం ఉంది, నాకు ఏదో విశ్వాసం ఉందని చెప్పుకోకుండా ఆమె ప్రతి ఒక్క పనిని ఆమె దేవుని బిడ్డల కొరకు ఆ దాచిపెట్టింది. ఆ వేగుల వారు వచ్చినప్పుడు వారిని దాచిపెట్టి, ఆ జమ్ములో దాచిపెట్టి ఆమె ఒక మంచి పని చేసినందువలన నేటికి ఆమె ఇశ్రాయేలీల మధ్య ఉన్నది. ఆమె పేరే రాహాబు. ఆమెకు పుట్టినవాడే బోయాజు. ఆమె కొడుకే రూతుని పెళ్లి చేసుకున్నాడు. హల్లెలూయా.